హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే రామ రామ రామ.
హరే కృష్ణ హరే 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 రామ
రండి, ఆ పాంప్లెట్లు ఏమన్నా నేను వెళ్ళిపోవాలి మళ్ళీ. అది కూడా మనకి భగవద్గీత ఇక్కడే ఉంది, రైట్. ఒకటి చాలు. జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులరా, మా కుర్రవాళ్ళు, యువకులు ఉత్సాహంతో ధర్మకార్యం చేస్తున్నారు. అది ఏ ఊరు వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా అది సదా అభినందనీయం, ఆహ్వానం పలకవలసిన విషయం. ముగ్గురు కుర్రవాళ్ళు కరీంనగర్ నుంచి వచ్చారు. అక్కడ కరీంనగర్లో భగవద్గీత తరగతులు జరుగుతున్నాయి. Free classes, Bhagavad Gita quiz, participation certificate, personality development, no fees, no age, best teaching every student, 6 PM to 8 PM. Place వచ్చి శ్రీ మలయాళ సద్గురు గీతా మందిర్ మఠం, Ashok Nagar, near weekly market, Karimnagar. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ప్రణయ్ 9441862328, 9441862328. ఓం నమో భగవతే వాసుదేవ. భగవద్గీత తరగతులు. సో కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ పిల్లల్ని పంపండి, దేశభక్తులుగా దైవభక్తులుగా తీర్చిదిద్దండి. సో అలాగే ఈ కుర్రవాళ్ళలో చిన్నప్పటి నుంచి ఈ దేశం ధర్మంకి ఏం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు తపిస్తూ త్రిశూల్ భారత్ అని ఒక సంస్థ పెట్టి ధర్మం విషయంలో మనం ఏం చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. ఇవి రెండు రెండు రకాల.
అవును స్వామి.
అచ్చా, I thought same because మీరు కలర్స్ మార్చాలి, సేమ్ కలర్ పెట్టారు. ఓకే, ఎనీహౌ, హిందుత్వం అంటే మతం కాదు, ధర్మం, గొప్ప జీవన విధానం. మనకు తెలియని చాలా విషయాలు ఉండొచ్చు, కానీ సమాధానం లేని ప్రశ్నలు మాత్రం లేవు హిందూ ధర్మంలో. సనాతన ధర్మానికి జననం లేదు, దీనికి అంతం లేదు. ఎన్ని రాక్షస పాషండ మతాలు వచ్చినా, ఎన్ని వంచనలు జరిగినా, ఎంతమందిని మతం మార్చినా ఈ ధర్మం అంతం కాదు. కల్పిత పాత్రల్ని, పుస్తకాలని నమ్మి మోసపోకండి. అసలైన దేవుడని స్వర్గం లభిస్తుందని చెప్తే మోసపోకండి. హిందూ ధర్మంలో సందేహాలు, సమస్య తలిపేసే గోల గడే. హిందూ ధర్మంలో సందేహాలు, సమస్యలు, ప్రశ్నలు ఉంటే ధర్మజ్ఞానం ఉన్న పురోహిత పెద్దల్ని, పండితుల్ని, గురువుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని మూఢనమ్మకాల్ని, అబద్ధాలని, మోసాలని నమ్మి తల్లి లాంటి హిందూ ధర్మంకి దూరం కాకండి. Trishul Bharat, very good job. అలాగే ఇక్కడ గొర్రెలుగా మారేటువంటి వాళ్ళ కోసం ఇక్కడ లేనిదేమైనా అక్కడుంటే మతం మారదాం, మనం చాలాసార్లు చెప్పాం. సో ఇక్కడ కొన్ని పాయింట్లు ఉన్నాయి.
యేసు అనేవాడు నిజంగా దేవుడైతే బైబిల్లో ఎన్నిసార్లు తాను దేవుడని చెప్పాడు? ఇప్పుడు నువ్వు చేసే పాపాల కోసం 2000 సంవత్సరాల క్రితం వాడెవడో చచ్చాడని నువ్వు ఎలా నమ్ముతున్నావు? నరక స్వర్గాలు అనేవి నువ్వు చేసే పాప పుణ్యాల మీద, నీ కర్మ ఫలాల మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని వాడెవడో బ్లడ్ గారిస్తే, వాడిని కుక్కను కొట్టినట్టు కొడితే దానివల్ల నీ పాపాలు పోతాయా? అంటే ఇక్కడ కుక్కని రాయలేదు, ఉన్న విషయం వాళ్ళు తెల్ల కాబట్టి చెప్పాను. అలాగే అసలు ఎన్ని రకాల బైబిల్స్ ఉన్నాయో తెలుసా? ఏది నిజం? ప్రొటెస్టెంట్లు 66, అసిస్టెంట్లు 76 అని చెప్తారు. ఈ బొగడా బైబిల్ మాకు అవసరం లేదు. సో నోటి మాటతో భూమి కలుగును అనగానే కలిగింది, ఆకాశం కలుగును అనగానే కలిగింది. కానీ మోషేకి 10 నిబంధనలు ఇవ్వడానికి మాత్రం 40 రోజులు ఎందుకు పట్టింది? ఎందుకంటే యెహోవా డెకాయిట్ కాబట్టి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకునే సామర్థ్యం యెహోవాకు ఉందా? అయితే భవిష్యత్తులో యేసు జన్మిస్తాడని యెహోవా బైబిల్లో ఎందుకు చెప్పలేకపోయాడు? ఎందుకంటే అప్పుడు వ్యాపారం వేరే ఉండేది కాబట్టి. సో ఈ బొగడా బైబిల్ గురించి చాలా టాపిక్స్ ఉన్నాయి కానీ సో మనం అడిగి అడిగి అలసిపోయాం. ఎవడైనా సరే మేము చేసే ప్రతిజ్ఞ చేయగలిగే ఏ క్రైస్తవుడని నమ్మేవాడైనా మాతో డిబేట్కి రావచ్చు. చేపట్టినాను అందరూ రాము, అందరినీ తిప్పు, స్టాండ్ పట్టుకుని. ఓకే, అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన
సనాతన
హిందువులైన నికార్సైన హిందువులైన నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, పనికి మాలిన ఎడారి మతాలకి, ఎడారి మత గ్రంథాలకి, ఆ గ్రంథాల్లో ఉండే పనికిమాలిన క్యారెక్టర్లకి, ఆ పేర్లకి నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
హిందువులైన నికార్సైన హిందువులైన నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి పనికి మాలిన ఎడారి మతాలకి, ఎడారి మత గ్రంథాలకి, ఆ గ్రంథాల్లో ఉండే పనికి మాలిన క్యారెక్టర్లకి, ఆ పేర్లకి నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, గర్వంగా ప్రకటిస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలా ఎవడైనా సరే హిందూ ధర్మానికి నా పూర్వీకులకి ఏ సంబంధం లేదు అని చెప్పగలిగేవాడు ఎవడైనా నాతో డిబేట్కి రావచ్చు. అంటే ఒక మాటలో మాకు పుట్టిన వాళ్ళు, నా పూర్వీకులు ఎవరు క్రైస్తవులు కాదు, నా పూర్వీకులు ఎవరు ముస్లిమ్స్ కాదు, ఇలా చెప్పగలరా ఎవడైనా? అనిల్ కుమార్ పుట్టింది మనకే కాబట్టి, విజయ్ కుమార్ పుట్టింది మనకే కాబట్టి, కిరణ్ కూడా మనకే పుట్టాడు కాబట్టి, వాడి పేరు బొగడా బైబిల్లో ఉండదు కాబట్టి, అమ్మ పేరు నాన్న పేరు అడిగితే న్యా, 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 న్యా అని నసుగుతారు కాబట్టి.
కిరణ్ పాల్ పుట్టింది మనకి.
అవసరమా బాలరాజు? అవసరమా బొగడా బైబిల్? మాకు లేనిదేమైనా ఉంటేనంటే వెళ్ళిపోదాం. అమ్ముందా? బొగడా బైబిల్ అమ్ముందా?
లేదు.
అన్నం ఉందా?
లేదు.
స్నానం ఉందా?
లేదు.
కడుక్కోవడం ఉందా?
లేదు.
మోక్షం ఉందా?
లేదు.
రాముణ్ణి నమ్మి రామదాసు గారు మోక్షం పొందారు, గోల్కొండ సాక్ష్యం.
అవును.
రాముని నమ్మి త్యాగరాజ స్వామి వారు మోక్షం పొందారు, చరిత్ర సాక్ష్యం. మరి యేసు అనే ఎండిపోయిన శవాన్ని నమ్మి ఎవడైనా మోక్షానికి వెళ్ళాడా? ఇప్పుడే పాస్టర్కి ఫోన్ చేసేస్తాను. మా మోజెస్ మొన్నటి నుంచి చాలా చాలా ఎదురు చూస్తున్నాడు. కెమెరామెన్ రాముతో Radha Manohar Das, where is why this Calvary Calvary కలవరిది. ఎన్ని రోజులు అయింది పాపం. మోజెస్ని ఏమడిగానంటే నేను హైదరాబాద్ గొర్రె మోజెస్ ఇతన్ని అడిగాం మేము. ఏమడిగాం? నెంబర్ నాన్న, ఎవరికైనా డౌట్ వస్తే తెలుసుకోవాలంటే మోజెస్ ఉన్నారు కదా, మోజు ఉన్న వాళ్ళకి మోజెస్సే. ఈ మోజెస్ ఫోన్ చేస్తే నేను ఏమడిగా అంటే, యెహోవా కొడుకు యేసు అంటున్నారు, బాగానే ఉంది, మరి అది ఎక్కడైనా రాసి ఉందా? ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
సత్యనారాయణ.
ఫటాఫట్ సార్, మీ నాన్నగారి పేరు?
బయలు రాఘవేంద్ర ప్రభు.
ఫటాఫట్.
మల్తంకార్ సాయి శంకర్జీ.
ఫటాఫట్.
లంక కృష్ణమూర్తి.
ఫటాఫట్.
సుధాకర్. రవీందర్.
రామ్ సుబ్బారెడ్డి.
సత్యనారాయణ.
ఓకే. ఇప్పుడు వీళ్ళ నాన్న పేరు అడిగితే అది అర్థమైంది. సార్ మోజెస్ గారు, సార్ బాగున్నారా?
చెప్పండి. బాగున్నా.
సార్ భోజనం చేశారా?
చేశాను.
సార్ సార్ అదే మీరు నాకు దాదాపు నెల నెలన్నర అయింది. నేను వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు కారులో ఉన్నప్పుడు ఫోన్ చేశారు. అదే యెహోవా కొడుకు యేసు అని వాట్సాప్ పెడతా అన్నారు. నాకు వాట్సాప్లోకి రానేలేదు మీరు. నిన్న కూడా ఆయన ఎవరో హేమంత్ గారు, ఆయన కూడా ఏదో మిక్సీలో వేసాం పరిశుద్ధాత్మ యేసు యెహోవా రీమిక్స్ అన్నాడు, కానీ నాకేమో ఒక్క లింక్ కూడా పెట్టలేదు సార్. మీరు ఏమైనా పెట్టండి సార్.
పెడతాను.
ఎప్పుడు సార్?
ఇప్పుడు కొద్దిగా పెడతా.
కొద్దిసేపు బాగా పెడతారు. Okay sir, good night sir. Good night sir. ఇంకా అంతే, ఇంకా రాడు, ఇంకా రాడు. ఎందుకని అది లేదు కదా.
లేదు కాబట్టి.
ఇప్పుడు who is son of Rama అంటే లవకుశులు. So who is father of Rama? Dasharatha.
Dasharatha.
ఎవరు చెప్పారు? రామని చెప్పింది, రామని చెప్పింది.
అవును.
సరే ఇంకో కోరిక అడుగుదాం, ఎందుకు పాప వాళ్ళంతా వెయిట్ ఎప్పటి నుంచో ఫోన్లు చేసేస్తున్నారు. పోనీ మీ పుణ్యమాని నాకు కూడా సెల కొంచెం ఖాళీ అవుద్ది. ఇస్సాకు చాలా చిరాకు, ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందాకదేమో హైదరాబాద్ గొర్రె, ఇదేమో నల్గొండ గొర్రె, పాడినోడేమో మన కీరవాణి. తోటకూర కట్టేం కాదు, నీ పిల్లల్ని బండకేసి బాదువాడు ధన్యుడు అన్నాడు. ఎందుకు వచ్చాడు చూడు, నన్ను తలుపు కొంచెం ఏం చెప్పాలేమో నాకు, నన్ను ఏం చెప్పాలా sir? Praise the Lord sir. ఎక్కడున్నారు సార్?
మంచి మాట మాట్లాడారు.
మంచి మాట చెప్పాను సార్. మీ గురించి జనాలకు తెలియాలి సార్.
దేవుడు
ఒక్క నిమిషం ఉన్నాను సార్, నెంబర్ మర్చిపోయాం కదా. ఇస్సాక్ గారికి ఎవరన్నా ఫోన్ చేసి యెహోవా కొడుకు యేసు అనే విషయాన్ని తెలియజెప్పాలి. Right sir. Praise the Lord అంటే అర్థం తెలుసా? దేవుని స్తుతించుము అంటే వెంటనే జై శ్రీరాము, జై శ్రీకృష్ణ, ఓం నమో భగవతే.
జై శ్రీరామ్.
Sir praise the Lord sir.
Praise Lord, praise Lord. చెప్పండి మీ పేరు?
Sir sir మీరు sir English medium Telugu medium sir మీరు?
మా రెండు మీడియాలన్నీ
రెండు మీడియాలా? ఓకే సార్, మా వాళ్ళంతా మీకు ప్రయత్నాలు ఆడి చెప్దాం అనుకుంటున్నారు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సార్ చెప్పండి సార్, మేము వింటాం. ఇప్పుడు మేము
జై శ్రీరామ్. ఎక్కడ రాముడు ఎక్కడ జయం పొందలేదే, జై శ్రీరామ్ అంటుండవు పాపం.
సార్ సార్ మీరు రామాయణం చదవలేదు, మీరు బైబిల్ కూడా చదవలేదు, అది నాకు తెలుసు. మీ నాన్నగారి పేరు పనికిమాల బైబిల్లో ఉండదు, అది కూడా నాకు తెలుసు. మీ ఇంటి పేరు పనికిమాల బైబిల్లో ఉండదు, అది కూడా నాకు తెలుసు.
రామాయణం పట్టుకొని
కాదు, మీ నాన్న పేరు చెప్పగలరా మీరు? మీ నాన్న పేరు చెప్పగలరా? బొకడా బైబిల్కి మన దేశానికి ఉన్న సంబంధం చెప్పగలరా? మీ నాన్న పేరు మీరు చెప్పలేరు, మేము మింగితేనే పుట్టారు కాబట్టి. అది చెప్పడు,
చెప్.
అది ఎత్తుకోవడమే. రామాయణాన్ని విమర్శిస్తే ఎలాగాడు? రాముడు జయం పొందలేదంటాడు. రాముడు ఎక్కడ ఓడిపోయాడా?
అసలు రామబాణంకి తిరుగులే.
పిచ్చనాసన్నం. ఇప్పుడు నేను ఇప్పుడు యాక్చువల్గా ఇది అవమానమే కదా, మీ నాన్న పేరు చెప్పలేరు అన్నాను. వెంటనే ఫోన్ చేయాలి కదా. ఎందుకు ఫోన్ చేయట్లే?
చెప్పు,
చెప్పు.
తెలీదు కాబట్టి, వాళ్ళ నాన్న పేరు ఆయనకు తెలియదు కాబట్టి.
తెలీదు కాదు, ఒకడా బైబిల్లో ఉండదు కదా.
చెప్తే దొరుకుతారు.
కొంచెం అందంగా అడుగుదాం, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఛాన్స్ ఇవ్వాలి కదా నాన్న. పాపుల్ని రక్షించడం కొరకే radha manohar das ఈ లోకమునికి వచ్చును కాదు, పాపుల్ని వేసుకుంటు కొరకే.
శిక్షించడం కొరకు.
చిచి వేసుకుంటు కొరకు.
ఓకే.
ఒరే మనం అందరం మన నాన్న పేరు చెప్పేద్దాం, ఆయన కూడా ఆ నాన్న పేరు గుర్తొచ్చే ఛాన్స్ ఇద్దాం. ఎత్తడా? ఎత్తయ్యా ఇస్సాకు. సార్ సార్ మీ నాన్నగారి పేరు చెప్తా అన్నారు, మీ నాన్నగారి పేరు చెప్పండి. మీ నాన్నగారి పేరు చెప్తారా చెప్పరా? మీ నాన్న పేరు తెలుసా తెలీదా? అయిపోయే కట్టు, వాడు హట్టు, దెబ్బకి ఫట్టు, అయిపోయా. అడు రాడు, అడు రాడు, యెహోగాడు బ్యాచ్ కదా, అయిపోయా. ఇంకెవరు నాకు బ్యాలెన్స్ ఉంటే మిస్డ్ కాల్ వేసేద్దాం. ఎందుకు? ఇస్సాకు చిరాకు మాకెందుకు ఈ పనికి మాలిన పరాకు. గొర్రెలు పాపం ఎప్పటి నుంచో అలా మిస్డ్ కాల్స్ ఉండిపోయినాయి, వేసేస్తే పని అయిపోతుంది కదా. నిన్న నా మీద ఓ గొర్రె, పేరేంటంటే హేమంత్, 26 క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేశానని వాడు ఫీల్ అయిపోయి పెట్టేశాడు ఓ 2 గంటలు సోది. The sir hello sir బాగున్నారా? ఏం వినపట్లేదు. హలో టినో గారు ఎలా రా?
ఏం స్వామి మరి ఇంత భయపెట్టిస్తున్నారు అన్నాడు.
ఏందిరా
అంటే వాళ్ళు బతకనిస్తారు బతకనియరా స్వామి?
ఎట్లారా, నేనేం చెప్పినా అసలు
వాళ్ళని వ్యాపారం చేసుకొని పాపం వాళ్ళు వాళ్ళు
మళ్ళా ట్రై చేయండి ప్రభు.
అది ఏందిరా అసలు
వాళ్ళ పాట నరసింహ స్వామి లెక్క వాళ్ళు ఇంకా పడితే వాళ్ళు ఇట్లా స్వామి.
ఎట్లా, నేనేమన్నా తిట్టినానా, ఎవరైనా కొట్టినానా, ఏంది ఇగో
విష్ణుస్వామి ఉన్నారా అండి ఆశ్రమంలో? విష్ణుస్వామి ఉన్నారా?
విష్ణుస్వామి గారు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? యోగేష్ ప్రభు కలిశారని చెప్పారు.
యోగేష్ ప్రభు, ఓకే.
యోగేష్ ప్రభు. ఓకే.
ఎందుకో టినో నా ఇతని పేరు, టినో మేరా బాత్ సునో. అయ్యయ్యో, అంటే ఇతనికి నాకు ఎప్పుడో ఫోన్ చేశాడు, ఎప్పుడు కిస్మిస్కి 25 కిస్మిస్కి ఫోన్.
అంటే వీడియోలో ఉన్న ఈయనే స్వామి, నేను కిస్మిస్ వీడియోలో చూసాను.
ఇది కాదు, అతను వేరే వేరే గొర్రె, అది ఇంకో మోజెస్. అయితే ఫోన్ చేస్తే నేను అప్పుడు కొంచెం మాట్లాడాను, పార్ట్ 2 మళ్ళీ మాట్లాడతాను అన్నాను. ఆటవికమైన బైబిల్ దేవుని చట్టాలు. భార్య కన్య కాకపోతే రాళ్లతో కొట్టి చంపాలి. అయితే ఆ మాట నిజమైన ఎడ్లా, అనగా చిన్నదాని యందు కన్యకా లక్షణములు కనబడిన ఎడ్లా ఆమె తండ్రి ఇంటి వద్దకు ఆ చిన్నదాన్ని తీసుకుని రావలను. అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలను. ఎలా అనగా ఆమె తన తండ్రి ఎంట వ్యభిచరించి ఇశ్రాయేల్లో దుష్కార్యం చేసును. అట్లు ఆ చెడుతనమును మీ మధ్య నుండి మీరు పరిహరించుదురు. ఇప్పుడు ఆవిడ కన్య కాకపోతే వీళ్ళు చెక్ చేసి బ్లడ్ రాకపోతే రాళ్ళతో కూడా చంపేయాలి.
ఓకే. ఇంత పరిశుద్ధ
మీరు పురుషులందరినీ చంపేయండి, స్త్రీలలో పెద్దవారిని చంపేయండి,
పెద్దవాళ్ళు అందరు పురుష
కానీ పురుష స్పర్శ ఎరుగని ప్రతి స్త్రీని మీ కొరకే అట్టి పెట్టుకోండి. ఎవరిది? మన డెకాయిట్ గడి, యెహోగడిది.
యెహోవా యెహోవా.
నేను ఈయనకి నేను ఇతను ఈ టినోకి చాలాసార్లు మామూలుగా మాట్లాడాడు. నేను ఇది పెట్టాను, ఏమని మన ఇతను ఉన్నాడే మా విపి రెడ్డి నేను చెప్పిన వీడియోకి అతను పాపం ఫీల్ అయ్యి ఇతను రిప్లై ఇచ్చాడు.
ఆ, ఆ.
ఇప్పుడు ఎవడు చెప్పాడు నీకు డిసెంబర్ 25నే పుట్టాడు యేసుక్రీస్తు అని? నీకు ఎవడని చెప్పాడు వచ్చి? మేము చెప్పామా? మేము చెప్పలా. బైబిల్ చెప్పిందా? బైబిల్ చెప్పలా. నీకు ఎవడు చెప్పాడని అడుగుతున్నా, డిసెంబర్ 25 యేసుక్రీస్తు పుట్టాడు
అదే మేము అంటున్నాం
ఎవరు చెప్పు?
చెప్పలేదు.
మీకు కూడా ఎప్పుడు చెప్పండి రా బాబు.
కాదు, దాని మీద మనం దాదాపు కొన్నేళ్ళ నుంచి అడుగుతున్నాం,
అవును.
అవును.
సార్ ఆ సార్ పేరు చెప్పండి అన్నట్టు, ఆ డేట్ చెప్పండి, ఒకటే బైబిల్లో చూపించండి.
మీరు చెప్పు.
సరే, అందుకని రిప్లై ఇచ్చారు మనవాళ్ళు వాసు ధర్మవీర్. అదే మేమంటున్నాం, బైబిల్లో యేసు ఎక్కడ పుట్టాడో కూడా లేదు, 12 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఏమైపోయాడో కూడా తెలియదు, చదివి చావు వాడికి మనమే చెప్తున్నాం. యేసు పుట్టుకతో పాటు మరణం కూడా వివాదాస్పదమే.
అవును.
అసలు యేసు అనేవాడు పుట్టాడా లేదా అనే విషయం పక్కన పెడితే, ఒకవేళ పుట్టుంటే ఎప్పుడు పుట్టాడా అన్న ప్రశ్నకి మన బొగడ బైబిల్లో సమాధానం లేదు. మార్కు యెహోవా సువార్తలో అసలు యేసు జననం గురించి ఉండనే ఉండదు. మత్తయి లోకాల్లో మాత్రమే ఉంటుంది. అవి కూడా ఈ విషయంలో ఒకదానితో ఒకటి ఏకీభించవు. మత్తయి ప్రకారం 2.1లో యేసు జననం హేరోదు కాలంలో జరిగింది. అతను 4 BCE మార్చి నెలలో చనిపోయాడు. మత్తయి ఎవరైతే మాట్లాడుతున్నారు అంటున్నారు, సౌండ్ చేయకుండా వినండి అంతే. సో 2.1 హేరోదు రాజు కాలంలో యూదయలో ఉన్న బెత్లెహేంలో యేసు జన్మించాడు. లూకా సువార్త ప్రకారం సిరియా దేశంకి అధిపతిగా ఉన్నప్పుడు కురేనియా మొదటి ప్రజాసంఖ్య జనగణన కాలంలో జన్మించాడు. అయితే ఈ జనగణన 6-7 CEలో జరిగింది. ఈ దరిద్రాన్ని చదవలేం. ఇక మరణ సంగతి చూద్దాం. క్రైస్తవానికి సంబంధించిన అన్నిటిలాగానే యేసు ఎప్పుడు మరణించాడు అనేది కూడా వివాదమే. ప్రస్తుత అంచనాల ప్రకారం ఆయన మరణం 30 CE లేదా 33 CEలో జరిగింది. CE అంటే తెలుసా?
కామన్ ఈడ.
Common era, not to Christ era. అప్పటికి ఆయన వయసు 33 లేదా 36 సంవత్సరాలని చరిత్రకారుల అభిప్రాయం. దీనిపైన కూడా ఖచ్చితమైన ప్రామాణికత లేదు.
పోనీ మేము ఏమైనా
మానవ జన్మ చాలా చాలా జన్మల పుణ్య ఫలితంగా వస్తుంది. కష్టపడకుండా ఒక మతం వాడి అయిపోతే స్వర్గం వచ్చేస్తుంది. ఎవడో యాపిల్ తింటే దేవుడు మానవ జాతి మొత్తాన్ని శపించాడు లాంటి మూఢనమ్మకాలను నమ్మి ఇంత గొప్పదైన మానవ జన్మ వృధా చేసుకోకండి. పరధర్మం భయంకరమైంది అనే శ్రీకృష్ణుని మాటలు మరవకండి. అందరూ చెప్పండి, శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠిత స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ.
పరధర్మో భయావహ. భరత్ మాతకి, భరత్ మాతకి.
జై. జై.
ఎవరైనా మీకు బైబిల్ ఇస్తే లేదా ఇంకోటి ఏదన్నా మత సంబంధమైన గ్రంథం ఇస్తే అది పనికొచ్చేదైనా పనికిరానిదైనా ఎందుకు ఇస్తున్నావు అనకుండా తీసుకోండి. ఎందుకని అలా తీసుకోవడం ద్వారా రేపు భోగి పండగకి ఉపయోగపడచ్చు, మరో దానికి ఉపయోగపడచ్చు, ఇంకోళ్ళని పాడు చేయకుండా ఉండడాన్ని నువ్వు దేనికైనా తీసుకోపోవడం తీసుకోవడం మానేయకూడదు, తీసుకోవాలి.
ఉపయోగపడితే ఫోటోలు అంటే
నీ దగ్గర కంటెంట్ ఉందనుకో అది చదివి వినిపించాలి.
హ్మ్.
సార్ మీ పెళ్ళి అయింది సార్? అయింది సార్. మీ వైఫ్? అవును సార్. ఒక్కసారి బైబిల్ ఆవిడ చదవచ్చా? Why not sir. వెంటనే పరమగీతం 7:7 తీసి అప్పచెప్పింది. మనం అసలు మనం మగవాళ్ళు కూడా చెప్పలేం. అలా హెచ్కేలు తీసేయండి ఇంకంతే. వారి కన్యాకాలపు డాష్ని వారు పీసెకను అని ఉంటుంది.
హ్మ్.
మగవాళ్ళే చదవలేం, ఇంకా ఆడవాళ్ళు ఎక్కడ చదువుతారు? అందుకని సో బొకడా బైబిల్ విషయంలో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రెండిట్లో అక్షర దోషాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా తెలుగు చాలా మర్డర్ చేశారు. అందుకని దాన్ని సరిచేసి
స్వామి.
నీట్గా దాన్ని స్టిక్కర్ చేసి మీకు ఇందా చెప్పాను, స్టిక్కరు మనం కనబడే చోట అంటించాలి.
ఆ! అదే స్వామి.
ఎక్కడంటే స్తంభాలు, డోర్సు, బస్సులు, రైల్లో అయితే కనబడే చోట అంటే బెస్ట్ ప్లేస్ బాత్రూమ్.
హ్మ్.
బాత్రూంలో అయితే అలా కింద దిగుతుంటుంది, పైన ఎక్కుతుంటుంది. అద్దం పక్కన అంటించండి, అద్దం మీద అంటించకూడదు, తప్పు.
ఆ!
అందుకని స్టిక్కర్ అంటించడం తప్పు లేదు. క్రైస్తవం కొంపలు అంటిస్తుంది, అందుకని కొంపకో స్టిక్కర్ అంటించండి, రైల్లో అంటించండి, ఈ దేశాన్ని రక్షించండి.
దానికి
ఎడారి మతాలకి నా దేశానికి సంబంధం లేదనే విషయం అందరికీ చెప్పండి.
స్వామి.
భారత్ మాతకి జై Shriram.
జై.
Thank you very much. Ramu ఆప్ము.